ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం వాళ్ళు కానీ, కూటమి వ్యక్తులు కానీ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కానీ పదే పదే అంటున్నటువంటి మాట ఏంది? విజనరీ, విజనరీ అని. నిజమే. ఎందుకంటే 2024 ఎలక్షన్స్ ముందు అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు 14 లక్షల కోట్లని ఊరు వాడ ప్రచారం చేసిండ్రు. 2024లో ఎలక్షన్స్లో కూటమి గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవులు అప్పటి ప్రభుత్వం చేసిన అప్పు 3.5 లక్షల కోట్లుగా ప్రకటించడం జరిగింది. మరి ఇక్కడ విజనరీ ఏముందంటే ఇదే విజనరీ. ఎందుకంటే వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఈ 15 నెలల్లోనే 2 లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. ఇంకా మిగిలిన కాలానికి ఒక 8 లక్షల కోట్లు అప్పు చేసే అవకాశం ఉంది. అంటే ఇది 10.5 లక్షల కోట్లు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 3.5 లక్షల కోట్లు, మొత్తం కలుపుకొని 14 లక్షల కోట్లు అయింది. అంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడే ఊహించిండ్రు, ఈ రాష్ట్రానికి అంత అప్పు చేయబోతున్నాం మనం ఇచ్చిన హామీల బట్టి. ఆ విధంగా ఆయన విజువలైజేషన్ చేసి ముందే ఊహించి విజనరీ కాబట్టి 14 లక్షల కోట్లు అని చెప్పడం జరిగింది. ఇది విజనరీ అంటే.